ఉద్యమంలో పాల్గొనడం జరిగింది. అనేక రకాలుగా మేము ఈసీఎల్లో రాస్తారోకలే కానివ్వండి, బ్యాంక్ బంద్లో కానివ్వండి, అదేవిధంగా అనేక రకమైనటువంటి పోరాటాల్లో ముందుండి telangana ఉద్యమం కోసం పోరాటం చేసినటువంటి వారిలో మేము కూడా ఉన్నాము. జేఏసీలో క్రియాశీలకంగా పనిచేస్తూ మరి telangana ఉద్యమంలో telangana కోసం అనేకమైనటువంటి కష్టాలకు నష్టాలకు ఓర్చుకొని కేసులు పెట్టించుకొని, మరి అదేవిధంగా కేసులు అంటే మా మీద ఎఫ్ఐఆర్ అనే కేసులు ఏం కాలేదు, కానీ కాకపోతే ఉద్యమంలో ఎక్కడ దొరకకుండా ఉద్యమాన్ని ముందుకు నడిపించాలి, మన అనుకున్న వాళ్ళు ముందుండి నడిపించే వాళ్ళు ఉద్యమంలో మరి అరెస్టులు అయితే ముందస్తు అరెస్టులు అయితే ఉద్యమం ఆగిపోతుందేమో అన్న ఆలోచనతో కూడా మేము పోలీసులకు దొరకకుండా ఉద్యమాలు చేసినటువంటి ఇది ఉంది. అశోక్ నగర్ చౌరస్తాలో మరి ఇదే కవిత గారిని అరెస్ట్ చేసినప్పుడు అనేకమైనటువంటి కార్యక్రమాల్లో కూడా మేము పాల్గొంచుకోవడం జరిగింది. దళిత సంఘాలలో పనిచేస్తూ అదేవిధంగా నల్ల రాధాకృష్ణ గారి అప్పుడు ఉప్పల్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి మరి జేఏసీ చైర్మన్గా ఉన్నప్పుడు ఆయన ఇచ్చినటువంటి ఏ పిలుపు మేరకైనా కూడా టైం టు టైం మేము పాల్గొని ఉద్యమాన్ని ముందుండి నడిపించిన వాళ్ళల్లో మేమందరం కూడా భాగస్వామ్యం అయ్యాము. తప్పకుండా ఉద్యమంలో ఏదైతే మేము telangana ని ఏదైతే ఆశించి మనం telangana సాధించుకున్నామో ఆ telangana లో సాధించుకున్నటువంటి telangana లో telangana ఎందుకు సాధించుకున్నాం రా బాబు, రాకుండా ఉంటేనే బాగుండేదేమో అనిపించేటువంటి పరిస్థితి గత 10 సంవత్సరాలు ఉండేది. తప్పకుండా గత ప్రభుత్వాలు చేసినటువంటి ఏవైతే ఉద్యమకారులను మర్చిపోయి చేసినటువంటి పొరపాట్లు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు వచ్చినటువంటి ప్రజాపాలన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి సమక్షంలో ఉద్యమకారులను గుర్తిస్తారని, ఉద్యమకారులు ఏదైతే telangana ఉద్యమకారుల ఫోరం ముందుండి మరి ఏదైతే ఉద్యమకారులను గుర్తించి వారికంటూ కొంత ఏదైతే డిమాండ్స్ అడుగుతున్నారో ఆ డిమాండ్స్ అన్నిటిని కూడా.